ఈ గుండె జబ్బుకు సంబంధించి ఇటీవల కాలంలో మనం చూస్తూ ఉంటాం, సినిమా యాక్టర్లు కానీ లేకపోతే తెలిసిన నిన్న మనకి అకస్మాత్తుగా కనిపిస్తూ ఉంటాడు. ఈ కనిపించిన ఆయన పొద్దున్నే చూస్తే చనిపోయాడంటాడు. ఇంటికి వెళ్ళి పలకరించడానికి వెళ్ళినప్పుడు క్యాజువల్గా ఏం జరిగింది బాబాయ్, అమ్మ పెద్దమ్మ ఏంటంటే, అరే రాత్రి అంతా పడుకున్నాడు బాగానే ఉన్నాడు రా, పొద్దున్నే నిద్రలోనే గుండె అయిపోయింది, ఏం జరిగిందో తెలీదు అని అంటాడు. అబ్బా హాయిగా చనిపోయాడు, ఇట్లా క్యాజువల్ మాట్లాడు. అసలు ఇట్లా నిద్రపోతున్నప్పుడు హార్ట్ స్ట్రోక్ రావడానికి గల కారణాలు ఏంటి, అలా ఎందుకు జరుగుతుంది?
ఈ హార్ట్ స్ట్రోక్ అనేది ఏ టైంలో అయినా రావచ్చు. అయితే ఏంటంటే ఆ నిద్రలో ఎప్పుడైతే అది చిట్లుతుందో రక్తనాళం, అది కనుక లెఫ్ట్ మెయిన్ ఆర్టరీలో కానీ మేజర్ వెసల్లో కనుక జరిగితే అప్పుడు ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అయ్యి అది చనిపోతారు. అది పెద్దదవ్వచ్చు, చిన్నదవ్వచ్చు. ఎలక్ట్రికల్ వెంట్రికులర్ ఫిబ్రిలేషన్ వచ్చినప్పుడు మాత్రమే సాధారణంగా అసలు లేపటానికి కూడా టైం ఉండదు,
పిలిచి నాకు నొప్పి అనే చెప్పే టైం.
అది చెప్పే టైం కూడా ఉండదు. అలాంటి వాళ్ళు చూస్తే మూడు రక్తనాళాలు బ్లాక్ అయి ఉంటాయి. నైంటీ పర్సెంట్ పీపుల్లో మూడు రక్తనాళాలు బ్లాక్ అయి ఉంటాయి. అంతకుముందు ఎప్పుడో బ్లాక్ వచ్చి కింద సైలెంట్గా హార్ట్ అటాక్ వచ్చినట్టు వాళ్ళకి ఎంఆర్ఐ చేస్తే ఫైబ్రోసిస్ అవన్నీ కనపడతాయి. అంటే సైలెంట్ హార్ట్ అటాక్స్ అంతకుముందు వచ్చి ఉండొచ్చు, డిసీజ్ వచ్చి ఉండొచ్చు, సైలెంట్ HeartDisease ఉండొచ్చు. అది అకస్మాత్తుగా జరిగినప్పుడు జరుగుతుంది, మామూలు హార్ట్ అటాక్ వచ్చినట్టే.